Srikakulam జిల్లాలో పది ఇంటర్లలో ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు శ్రీకాకుళం జిల్లా శిష్టకరణ సంఘం ఘనంగా సత్కరించింది. శ్రీకాకుళం నగరంలోని శిష్టకరణ అసోసియేషన్ భవనంలో పదవ తరగతి ఇంటర్మీడియట్లో అత్యధిక మార్కులు సాధించిన విద్యార్థులను, వారి తల్లిదండ్రులను శిష్టకరణ సంఘం తరఫున సత్కరించారు. ఈ మేరకు మెడల్స్, జ్ఞాపికలను అందజేశారు. శిష్టకరణ సంఘ నాయకులైన పోలు మహంతి ఉమామహేశ్వరరావు, డబ్బీరు శ్రీనివాసరావు, బలివాడ మల్లేశ్వరరావు, బెహర రామచంద్రరావు, సదాశివుని రామకృష్ణ, పట్నాయకుని మధు, ఆర్వీఎన్ శర్మలు సమావేశంలో మాట్లాడుతూ అత్యధిక మార్కులు సాధించిన విద్యార్థులను అభినందించారు. ప్రతిభావంతులను స్ఫూర్తితో ప్రతి ఒక్క విద్యార్థి ముందుకు సాగాలని పిలుపునిచ్చారు. ఈ సంఘం కార్యాచరణను ఈ మేరకు తెలిపారు. బీసీగా సాధించడంతో కొందరు డాక్టర్లుగా, ఐఏఎస్లు అయ్యారని, ఓబీసీ కోసం తామంతా కృషి చేస్తున్నామని సంఘ రాష్ట్ర అధ్యక్షుడు ఉమామహేశ్వరరావు తెలిపారు. విద్యార్థులను ప్రోత్సహించేందుకు ప్రతిభా పురస్కారాలు దోహదపడతాయని అన్నారు. విశ్రాంత సైంటిస్ట్ ఆరికతోట కనకరాజు నగదు, మెడల్స్ అందివ్వడం ఆనవాయితీగా పెట్టుకుని ఈ ఏడాది కూడా అందజేయడంతో డాక్టర్ కనకరాజును అలాగే మెమెంటోలు అందించిన ఐటీఐ మధుబాబును పలువురు అభినందించారు. కనకరాజు మాట్లాడుతూ విద్యార్థులు రానున్న రోజుల్లో మరింత శ్రమపడాలని ఆయన కోరారు. ఇంటర్మీడియట్లో తొమ్మిది వందల పదిహేను నుంచి తొమ్మిది వందల ఎనభై ఆరు మార్కులు సాధించిన శిష్టకరణ సామాజిక వర్గానికి చెందిన విద్యార్థులకు పదమూడు మందికి పదవ తరగతిలో ఐదు వందల యాభై నుంచి ఐదు వందల ఎనభై ఐదు మార్కులు సాధించిన వారిలో ఎనిమిది మందికి ప్రతిభా పురస్కారాలను అందించారు. విద్యార్థుల తల్లిదండ్రులు సంతోషించారు. ఈ కార్యక్రమంలో శ్రీనివాసరావు పట్నాయక్, గోకుల్ విజయ్, ఎస్ సంజీవరావు, పలువురు సంఘ నేతలు, విద్యార్థులు, వారి తల్లిదండ్రులు ఈ కార్యక్రమం.
శిష్టకరణ ఇక్కడ సమీకరించి శిష్టకరణ భవనంలో శిష్టకరణ సంఘాల పెద్దలతో పాటు ఈ కార్యక్రమం అతను నిర్వహించడం అనేది పెద్దవాడుగా ఓ డాక్టర్ కనకరాజుగా వయసులో అయితే అన్ని విధాలు నేను చిన్నవాడును. అతని పాదాలకి రాష్ట్ర శిష్టకరణ సంఘం తరఫున నా వ్యక్తిగతం కాబట్టి అతన్ని పూజిస్తున్నాను, అతని పాదాలకి నమస్కారం చేస్తున్నాను. వచ్చిన సుచిత్ర సాయి అవ్వచ్చు, లేకపోతే దుర్గా ప్రసాద్ అవ్వచ్చు, మీ బాధ్యత ఇక్కడితో నెరవేరిపోయింది అని మీరు అనుకోకండి. పేద పిల్లలు మీలాగే ఎలా చదువుకోవాలి, వాళ్ళకి పుస్తకాలు లేకపోతే ఏడు కొనుక్కోవాలి, మీరు గైడ్ చేయండి, గైడ్ గైడ్ చేయండి. ఇప్పుడు మేము బీసీడీ తేవడం వలన పదమూడు మంది ఎంబీబీఎస్ రిమ్స్ మెడికల్ కాలేజీలో చదువుతున్నారు. అది మేము గర్వంగా కాదని చెప్పగలం. బీసీడీ తెచ్చాము, పదమూడు మంది ఎంబీబీఎస్ రిమ్స్ మెడికల్ కాలేజీలో చదువుతున్నారు. ఇప్పుడు కేంద్ర ఓబీసీ తెస్తే మీలో కొంతమంది కలెక్టర్లు, ఐఆర్ఎస్ ఆఫీసర్లు, ఐఎఫ్ఎస్ ఆఫీసర్లు అవుతారు. దానికి ఎంతో కృషి చేస్తున్నాము. జిల్లా అధ్యక్షుడు ఉమాకృష్ణ, మా శాస్త్రి గారు, బందివాడ మల్లేశ్వరరావు గారు, జగన్మోహన్ రావు ఇలాగా చేస్తాడు అని విష్ చెప్పుకుంటే వంద మంది గౌరీరావు చదువు చెప్పాలి, పాత నోట్స్లు ఎవరికైనా ఇవ్వాలి, ఒక ఒక పేద శిక్షకానికి ఒక ప్యాంటు చొక్కా ఇవ్వాలి, ఒక పెన్ ఇవ్వాలి. మీ తాలూకా కంట్రిబ్యూషన్ మాకు కాదు సంఘానికి తెలియాలి. ఆ భావం మీలో రావాలి. వాడు బుక్ చూసి ఆడ ఇన్ని ఇలా చదివినా పాస్ అవ్వలేదు, నేనేం పాస్ అవుతానని ఈ శ్రీకాకుళం పాస్ శ్రీకాకుళం నుంచో బాదులపేట నుంచో వెళ్ళినోడు అనుకుంటే పొరపాటే. ఈ కొత్త చదివిన పిల్లడు బాగా క్రమశిక్షణతో చదివి ఏది చదవాలని తెలుసుకొని, ఏది ఆప్షనల్ సబ్జెక్ట్ తీసుకోవాలని తెలుసుకొని ఒకే అటెంప్ట్లో జిల్లా కలెక్టర్ అయిపోయిన వాళ్ళు మన శిక్షకరణాల్లో రాజమండ్రిలో ఒక్కరోడు అయ్యాడు, ఆశ్రిత అని ఒక అమ్మాయి అయ్యింది. ఇంకా చాలా మంది మనకు ఒక ఆరు ఏడుగురు ఇదయ్యారు.